హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈరోజు ద్వాదశి, రేపు త్రయోదశి. త్రయోదశి అనేది మనకి ధనలక్ష్మీ పూజకి ప్రత్యేకమైన రోజు. అది కూడా మనకి కార్తీక మాసంలో వచ్చేది, పౌర్ణమికి ముందు వచ్చే త్రయోదశి అత్యంత అద్భుతమైన లక్ష్మీ అట్రాక్షన్ కలిగించే పరిహారాలకి, పూజలకి అన్నింటికీ కూడా చాలా చాలా శుభప్రదమైన రోజు. ధన సమృద్ధి కోసం చేసుకునే పరిహారాన్ని షేర్ చేస్తున్నాను. దీనికి కావలసిన వస్తువులు అక్షతలు, మీకు తమలపాకు దొరికితే తమలపాకు కానీ, లేదంటే అరిటాకు ఇంకా కూడా శ్రేష్టం. ఓకేనా? తమలపాకు లేదంటే అరిటాకు, ఏ ఆకు చిక్కినా ఒకటి సేకరించుకోండి. ఇది పూజా మందిరంలో ధనలక్ష్మి ఫోటో ముందు కానీ, లేదంటే కుబేర లక్ష్మి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో ముందు ఈ పరిహారాన్ని చేసుకోండి. రేపు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల లోపల ఈ పరిహారాన్ని ప్రతి ఒక్క ఇంట్లోనూ, అంటే ఎవరెవరైతే లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా కలిసి రావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరూ చేసుకోండి. రేపు మిస్ అయిన వాళ్ళందరూ కూడా కార్తీక పౌర్ణమిలో కూడా స్టార్ట్ చేయొచ్చు. మెయిన్గా ఏంటి అంటే, మీకు రెగ్యులర్గా మీరు ఎక్కువ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, మాకు ఖచ్చితంగా ఈ పరిహారం అద్భుతమైన రిజల్ట్ కావాలి, మేము కొంచెం కష్టమైన ప్రతిరోజు చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఇరవై ఒక్క రోజులు డైలీ ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే వండర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇక్కడ జపం కూడా చాలా చాలా ముఖ్యమైనది. ఏ జపం చేసుకోవాలనేది కూడా చెప్తాను. ముందుగా పరిహారానికి మనకి ఇక్కడ కావాల్సింది అక్షతలు తయారు చేసుకోవాలి. ఇది అక్షతలు మనం నార్మల్గా నెయ్యి అలా వేసి చేస్తూ ఉంటాం కదా, ఈ అక్షతలతో పాలు కూడా మిక్స్ చేసుకోవాలి. అది మనం ఇక్కడ తడి అక్షతల్ని ఇక్కడ మనం వినియోగిస్తాం ఈ పరిహారంలో. ఇది జాగ్రత్తగా గమనించాలి. ఇక అలాగే గాజు గా మనకి ఉండండి, గాజు గ్లాస్లో ప్యూర్ వాటర్ తీసి ఉంచుకోండి. అలాగే మిల్క్ దీపం, మీకు ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను కదా, వెండి పాత్రలో మిల్క్ని హాఫ్ వరకు, ఇప్పుడు ఇదే వెండి పాత్ర అనుకోండి, ఒక హాఫ్ వరకు పాలు పోసి దానిపైన నూనె, మంచి నువ్వుల నూనె కానీ లేదంటే గీ కానీ వేసి దాంట్లో ఒత్తి వేసి డైరెక్ట్గా కూడా మనం వెలిగించవచ్చు. పైనే ఉండేలాగా ఆయిల్లో తేలుకొని ఉంటే వత్తి మనం దీపాన్ని వెలిగించుకోవచ్చు. గాజుది కాదు, వెండిది యూస్ చేయండి. అది లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఇక్కడ పరిహారంలో గాజువి అన్నీ కూడా వినియోగించండి. ఓకేనా? మనకి ముందుగా కావాల్సింది తమలపాకు. అలాగే పరిహారంలో వన్ రూపీ కాయిన్ కూడా ఉంచాలి. ఇక్కడ మనకి ఈ పరిహారంలో వన్ వీక్కి మన ఇంట్లో ఒక డివైన్ అండ్ పీస్ఫుల్గా, ఇంట్లో ఎక్కువగా గొడవలు అవుతూ ఉంది, మానసికంగా ఎక్కువ అశాంతిగా ఉంది అని మనం ఇక్కడ రెండు పరిహారాలు ఒకేసారి స్టార్ట్ చేస్తున్నాం. ధనలక్ష్మి అర్చన, ఆ మనీ అబండెన్స్కి, అలాగే మనం ఇక్కడ మిల్క్ దీపం అనేది ఐశ్వర్య దీపం అని ఆల్రెడీ మీకు వీడియో షేర్ చేశాను కదా, ఆ మిల్క్ దీపాన్ని కూడా మీరు ప్రతిరోజు చేయాలి. ఈ ప్రాసెస్ అనేది ఒక మనశ్శాంతి, ప్రశాంత వాతావరణం అనేది స్టార్ట్ అవుతుంది వన్ వీక్కి. ఫిఫ్టీన్ డేస్కి మనకి మనీ మనీలో డిఫరెన్స్, ఫైనాన్షియల్గా మీకు ఏదైనా ఆపర్చునిటీస్ రావడం కానీ, లేదంటే మీకే మెంటల్గా ఏదైనా ఒక ఐడియాస్, ఎప్పుడైతే మనకి మైండ్ పీస్ఫుల్గా అవుతుందో అప్పుడు మనకి ఆటోమేటిక్గా మంచి మంచి ఐడియాస్, మనీ సంపాదించడానికి మార్గాలు ఇలాంటివన్నీ కూడా కలిసి వస్తాయి. ఫిఫ్టీన్ డేస్కి. ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయ్యేసరికి కంప్లీట్గా మీ కోరిక అనేది తీరే అవకాశం ఉంటుంది. ఇది మీరు ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తే రిజల్ట్ అనేది అంత వండర్ఫుల్గా వస్తుంది. ఈ నార్మల్ అక్షతలు కొంచెం దీంట్లో నేను పాలు మిక్స్ చేస్తాను, కొద్దిగా తీసుకోండి. మనకి అర్చనకు వేరుగా ఉంచుకోవాలి, ఇక్కడ మనము పరిహారానికి వేరుగా ఉంచుకోవాలి. దీంట్లో కొంచెం పాలు, ఇక్కడ మనం డైరెక్ట్గా కూడా మీరు అక్షతల్ని మనము నెయ్యి కానీ నూనె కానీ వేసి తయారు చేసుకుంటాం కదా, ఈ పరిహారానికి డైరెక్ట్గా పాలు కానీ నీళ్లు కానీ వేసి తడి అక్షతల్ని రెడీ చేసుకోవాలి. సో ఇది మనం పరిహారంలో వేస్తాము. ఈ అక్షతల్ని డ్రైగా ఉన్న వాటిని ఆకులో వేసుకోండి. కొద్దిగా అక్షతలు శుభప్రదంగా అక్షతలతో స్టార్ట్ చేస్తాం. సో ఇలా తమలపాకు ఉంచాం కదా, సో తమలపాకు పూజల్లో ఎప్పుడు కూడా కాడ విరిచేయాలి. ఇలా కొద్దిగా అక్షతలు వేసి దానిపైన ఒక గాజు గ్లాస్ని ఉంచాలి. అక్షతల పైన ఇలా ఉంచాం కదా. ఇప్పుడు దాంట్లో కొద్దిగా పసుపు లైట్గానే వేసుకోండి చాలు. ఈ తడి అక్షతలు కొంచెం తీసి వేయండి అందులోకి. సో దీంట్లో పాలు కూడా మిక్స్ అయి ఉంటుంది. అలా వాటర్ దగ్గరగా ఉంచుకొని మనం ఎంత పాజిటివ్గా మాట్లాడితే అది మంత్రబలం కావచ్చు, మన నోటి వాక్కు కావచ్చు, అవి ఫలిస్తుంది, అంత పవర్ ఉంటుంది. ఇక్కడ ఈ పరిహారం చేస్తూ మీరు నెగిటివ్గా ఆలోచించకూడదు, నెగిటివ్గా మాట్లాడకూడదు. సో మీరు పీస్ఫుల్గా ఉన్నప్పుడే ఈ పరిహారాన్ని చేసుకోండి. పిల్లల్ని తిడుతూ కానీ ఇంట్లో వాళ్ళని తిడుతూ కానీ పరిహారం అనేది చేయకూడదు. ఇది గమనించాల్సిన విషయం. చక్కెర, షుగర్ కూడా ఇందులో వేస్తున్నాం. మన కోరికలు తీయగా నెరవేరాలి అనేది ఇందులోని అంతర్యం. సో ఇప్పుడు ఇందులో ఏమేమి వేసాము? అక్షతలు, పాలు, పాలు కూడా మనకి అక్షతల్లో మిక్స్ అయింది కాబట్టి చిటికెడు పసుపు, చిటికెడు చక్కెర, ప్యూర్ వాటర్ అనేది వేసాము. ఇక్కడ కాయిన్ కూడా ఇందులో వేయాలి. పుష్పాలు ఏవి మీకు అవైలబుల్గా ఉన్నట్లయితే వాటిని ఉంచి అలంకరణ చేసుకోండి. ఇక్కడ మీరు దీని పక్కన KsheeraDeepam అనేది వెలిగించుకోవాలి.
సో పాలతో దీపాన్ని మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా, సో అది మీకు పక్కన పిక్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ పాల దీపం ఎలా వెలిగించాలనేది నేను నేను గాజు బౌల్లో వేసాను దీపము. మీకు గాజు బౌల్లే ఉంది మీ ఇంట్లో అంటే అలాగైనా వెలిగించుకోవచ్చు. ఇంకా మనం పూజా మందిరంలో వెలిగిస్తాం కాబట్టి పొరపాటును కూడా ఆ గాజు బౌల్ పగలడం అలా జరగకూడదు కాబట్టి వెండి బౌల్ అయితే మనకి సేఫ్టీగా ఉంటుంది. వెండి గ్లాస్ కానీ వెండి కప్పు కానీ ఈ వెండి వస్తువులకు సంబంధించినవి వాటిలో ఫస్ట్ పాలు పోయండి. కొంచెం హాఫ్ హాఫ్గా, హాఫ్ పాలు హాఫ్ ఆయిల్ ఉండేలాగా ఉంచి దానిపైనే మనం వత్తి వేసి వెలిగించినట్లయితే చక్కగా వెలుగుతుంది KsheeraDeepam. సో ఇక్కడ మనం ఈ పరిహారానికి సంబంధించిన ఇవి ఉంచాము. ఇక్కడ పక్కన దీపం వెలుగుతూ ఉంటుంది. ఇక్కడ లక్ష్మీదేవి ఫోటో అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ తడి అక్షతలు కాకుండా ఈ డ్రైగా ఉన్న అక్షతల్ని తీసుకుని ఇక్కడ అమ్మవారికి నామజపం చేస్తూ మనం ఈ అక్షతలతో కొద్ది కొద్దిగా తీసుకోండి. ఎక్కువ అక్షతలు యూస్ చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ మనం ఆ అక్షతల్ని పూజా మందిరంలో కానీ లేదంటే లాకర్లో కానీ భద్రపరచుకోవాలి కాబట్టి ఎక్కువ అక్షతలు కాకుండా కొద్దిగా అక్షతలతో పరిహారాన్ని చేసుకోండి. ఓం శ్రీ శ్రీ ధనలక్ష్మీ దేవతాయై నమః. ఓం శ్రీ శ్రీ ధనలక్ష్మీ దేవతాయై నమః. ఓ ఇలా ఈ మూడు వేళ్లతో తీసుకుంటూ ఇలా అమ్మవారికి ఇలా అర్చన అనేది చెయ్యండి అక్షతలతో. మీరు ప్రతిరోజు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదా మీకు రేపు మాకు డైలీ మేము జాబుకు వెళ్తాము, అర్లీ మార్నింగ్ పూజ చేసేసి మేము తర్వాత మేము జాబులకు వెళ్ళొచ్చా అనుకునే వాళ్ళు కూడా అలా కూడా ట్రై చేయొచ్చు. ఓకేనా? నమ్మకంతో చెయ్యాలి. సో మనం ఎంత నమ్మకంతో చేస్తే పరిహారం అంత వండర్ఫుల్గా మనకి రిజల్ట్ అనేది వస్తుంది. ఎవరైతే కోరిక మీద పరిహారం స్టార్ట్ చేస్తారో వాళ్ళే చేయండి. అది జెంట్స్ అయినా పర్లేదు, లేడీస్ అయినా పర్లేదు. తులసి కోట చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి మీ కోరిక, ఏ కోరిక పైన మీరు పరిహారం చేసుకున్నారో ఆ కోరికని ఒకసారి రిపీట్ చేసుకుని సో ఈ వాటర్ని తులసి కోటకి పోసేయండి. అందుకే ఇక్కడ మీరు పసుపు అనేది చాలా కొద్దిగా చిటికెడు వేసుకోండి చాలు. పూల మొక్కలు పెట్టుకునే కుండీలో వేసేయండి ఈ అక్షతల్ని. పాల దీపం ఇక్కడ వెలిగించుకో ఉంటాం కదా, దాన్ని కూడా అంతే చెట్లకు పోసేయాలి. ఎవరు తొక్కని ప్లేస్లో పోయాలి. పోసిన తర్వాత ఆ కాయిన్ని తీసుకోండి. అలా మనం ఇక్కడ రెండు కలిపి చేసుకుంటున్నాం అద్భుతమైన మనీ అట్రాక్షన్ కోసం. వీడియో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్క కుటుంబానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.